హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ చెక్కలు. చెక్కలు చేసుకోవడానికి మనం పచ్చిమిర్చి మిక్సీలో పట్టుకోవాలి. దాంతోపాటు అల్లం ముక్క, జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టాలి. చెక్కలు చేసుకోవడానికి ఫస్ట్ బియ్యం పిండి తీసుకోవాలండి. 1 కిలో బియ్యం పిండి, ఉప్పు మీ రుచికి సరిపడా ఉప్పు, పచ్చికారం మనం మిక్సీ పట్టుకున్నది ఉన్నది కదండి, పచ్చిమిరపకాయలు, అల్లం ఇవి వేసుకోవాలి. కరివేపాకు చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి శనగపప్పు, అది వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక గంట నూనె వేడి చేసి పోసుకోవాలండి. ఇలా కలుపుకొని స్పూన్తో కలుపుకోవాలి, వేడిగా ఉంటుంది నూనె. తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా వాటర్ పోస్తూ కలపాలండి. చపాతీ ముద్దలాగా తడపాలి, ఎక్కువ మెత్తగా చేయకూడదు. రెడీ పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. వేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఆయిల్ రుద్దుకోవాలి. ఆయిల్ రుద్దుకొని ఇలా పెట్టుకోవాలి. కవర్ దానిపైన ఇంకొక కవర్ వేసుకొని ఇలా ప్రెస్ చేయాలండి. తొందరగా అయిపోతే ఈజీ మెథడ్ ఇది. చెక్కలు ఇలా ఒత్తుకోవాలి, తొందరగా అయిపోతుంది. తీసేసి ఇలా తీసుకోవాలండి. పేపర్లో పెట్టేసుకోవాలండి. ఒకటొకటి ఇలా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. ఇంకో వైపు తిప్పుకోవాలండి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. చెక్కలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.